Welcome to First Guru TV. Chardham యాత్ర అంటే ఇక్కడ చార్ధామ్ యాత్రలో కూడా మనకు కేదార్నాథ్ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి అనేది కూడా ఇక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం తెలుసుకోవాలి. అసలు ఈ ఆలయ విశిష్టత చూసినట్లయితే మన హిందూ పురాణాల ప్రకారం కావచ్చు, పంచాంగం ప్రకారం కావచ్చు, ఇక్కడ అక్షయ తృతీయ శుభ సందర్భంగా కూడా కేదార్నాథ్ ఆలయంలో తలుపులు అనేది కూడా తెరుచుకుంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి కేదార్నాథ్ సముద్ర మట్టానికి కూడా ఈ ఆలయం 3583 అడుగుల ఎత్తులో కూడా మందాకిని నది పక్కన కూడా ఈ ఆలయం అయితే ఉంది. ప్రపంచంలోనే శివునికి ప్రత్యేకమైనటువంటి ఆలయాల్లో ఇది కూడా ఒకటని కూడా చెప్పుకోవచ్చు. అది కూడా ప్రపంచంలోనే. ఎందుకంటే శివయ్య భక్తులకు అత్యంత ఇష్టమైనటువంటి ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. అంటే ఈ ఆలయాన్ని మొట్టమొదటిసారిగా దర్శించుకున్నటువంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావడం అనేది కూడా ఇక్కడ కొంతమంది చెబుతూ ఉంటారు విశేషం అని. అది ఆయన ఏం మొదటిసారిగా ఆయన ఏం కాదు, చాలామంది దర్శించుకుంటారు, కొంతమంది అయితే ఆ విధంగా ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే భారత హిమాలయాల్లో కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రిని కూడా చార్ధామ్ యాత్రలను కూడా అంటూ ఉంటారు. అంటే చరిత్రను కనుక మనం పరిశీలించినట్లయితే 1200 సంవత్సరాల క్రితం చార్ధామ్ యాత్రకు ఇక్కడ శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి కూడా ప్రతి ఏడాది ఇక్కడ ఈ తీర్థయాత్ర సాంప్రదాయంగా నిరాటంకంగా, అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతుంది. ఈ యాత్రకు ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా వచ్చేటువంటి యాత్రికులు ఎవరైతే ఉంటారో ఏప్రిల్ మే నెలల్లో తెరిచి ఉంటుంది కాబట్టి ఈ 4 పుణ్యక్షేత్రాలు కూడా దర్శించుకుంటూ ఉంటారు. దీపావళి తర్వాత చలికాలంలో ఎముకలు కొరికే చలిలో విపరీతమైనటువంటి మంచు కారణంగా ఈ ఆలయం తలుపులు ఏవైతే ఉంటాయో అప్పుడు మూసేస్తారు. ఇటువంటి నేపథ్యంలో ఈ కేదార్నాథ్ ఆలయం గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటి అనేది కూడా, అంటే కేదారం అంటే ఇక్కడ ఏంటంటే ద్వాపర యుగంలో ఈ ఆలయాన్ని కూడా పాండవులు నిర్మించినట్టుగా పురాణాలు అయితే తెలియజేస్తున్నాయి. అంటే క్రీస్తు శకం 8వ శతాబ్దం, అంటే ఆది గురువు శంకరాచార్యులు కూడా ఇక్కడ నివసించారనేసి కూడా చెప్తూ ఉంటారు. ఆయన సమాధి కూడా ఇక్కడే ఉందనేసి కూడా చెప్తారనమాట. కాబట్టి కేదారం అంటే పొలం అని అర్థం. అంటే కేదారినాథ్ అంటే ఆలయంలో శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. అంటే మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కూడా వేదవ్యాసుడి సూచనలతో పాండవులు కేదార్నాథ్ ఆలయంలో శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించినట్టు కూడా మన మహాభారతం అనేది కూడా తెలియచేస్తుంది. గుప్త కాశీలో కూడా శివుడు నంది రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. కేదారేశ్వరుని దర్శనం చేసుకుంటే విమోచనం లభిస్తుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. అంటే కేదార్నాథ్ అంటే ఒకటి కాదు, మహాశివుడి శరీర భాగాలు వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో కూడా దర్శనమిస్తూ ఉంటాయి. అంటే కేదార్నాథ్ యాత్రకు ఎలా చేరుకోవాలనేది కూడా కొంతమందికి సందేహం అయితే ఉంటుంది. ఈ కేదార్నాథ్ యాత్రకు ఎలా చేరుకోవాలంటే మన దేశంలో కేదార్నాథ్ యాత్రకు నిజంగా హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఈ ప్రాంతానికి సమీపంలో రైలు మార్గం కూడా అందుబాటులో ఉంది. లేదా బస్సులు, ఫ్లైట్లు అంటే ప్రైవేటు ట్రావెల్స్ కూడా ఉంటాయి. అంతేకాకుండా విమాన సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ యాత్రకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా సరే ఇక్కడ IRCTC అంటే రైల్వే వెబ్సైట్లోకి వెళ్ళి టికెట్లు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చార్ధామ్ యాత్రకు వెళ్ళాలనుకునే వారు కూడా ఖచ్చితంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. మనకు ఉంది కదా అనేసి ఏదో మామూలు దేవాలయాల్లో వెళ్ళినట్టుగానే వెళ్తే ఇక్కడ మిమ్మల్ని అనుమతించరు. తప్పనిసరిగా ఆన్లైన్లో ఈ ఆలయానికి వెళ్ళాలంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీనికోసం ఏంటంటే ఒక అఫీషియల్గా ఒక ఇక్కడ రిజిస్ట్రేషన్ మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కూడా ఒక వెబ్సైట్ ఉందన్నమాట. అంటే రిజిస్ట్రేషన్ మీరు మళ్ళీ కూడా రిజిస్ట్రేషన్ అండ్ టూరిజం కేర్ దీంట్లో కూడా మీరు సైన్ అప్ అవ్వాలి తప్పనిసరిగా. ఇక్కడ దాంట్లో సైన్ అప్ అవుతేనే మీకు అంటే దాంట్లో registration and tourism care అనే దాంట్లో కూడా మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలి. అలా అయితేనే, లేకపోతే రిజిస్ట్రేషన్ లేకుండా వెళ్తే మనం వెళ్ళి అక్కడ పోయి ఏదో మామూలు దేవాలయాల్లాగా మనకు కూడా దర్శనం అయిపోతుంది, మనం కూడా దర్శనం చేసుకొని రావచ్చు అనేసి అనుకున్నారనుకోండి, 100% మీరు పప్పులో కాలేసినట్టే. కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ registration and tourism care .uk.signin.php అనే లింక్ కూడా నేను మీ అందరికి కూడా ఆ లింకును డిస్క్రిప్షన్లో వేస్తాను. ఆ లింకులో నేను కూడా మీరు రిజిస్ట్రేషన్ అంటే ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా ఆ లింకును అయితే క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వెళ్ళాలనుకున్నవారు. ఇది ఏంటంటే ఎత్తైన పర్వతాల్లో కూడా ఉంటుంది. అంటే ఈ ఎత్తైన పర్వతాల్లో ఈ కేదార్నాథ్ శివుని వెనక భాగం ఏదైతే ఉంటుందో రుద్రనాథ్ అంటే ఈశ్వరుడి ముఖ భాగం కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ శివుని నీలకంఠుడుగా పూజలు అందుకుంటూ ఉంటారు. కపిలేశ్వరంలో తల, శిరోజాలు, తుంగభద్రలో చేతులు, మధ్య మహేశ్వరంలో పొట్ట భాగం పూజలు అందుకుంటూ ఉంటారు. ఇక ఉత్తరాఖండ్లోని చోరాబరి హిమాలయ పర్వత సానుల్లో కూడా కేదారేశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. అత్యంత విశిష్టతమైనటువంటి ఈ దేవాలయం ఏడాదిలో 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగతా 6 నెలలు మాత్రం మంచుతో నిండిపోయి ఉంటుంది. అంటే ఆలయం మొత్తం కూడా కనబడకుండా మంచుతో కప్పబడి ఉంటుంది. అయితే ఆలయం మూసిన తర్వాత 6 నెలల పాటు ఇక్కడ ఇక ఉకీ మఠ్లో పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ఆలయం మూసేస్తే ఉకీ మఠ్లో కూడా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళేవారు తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు కూడా ఉంటాయి. ఇక్కడికి వెళ్ళాలనుకుంటే గుర్తుంచుకోండి తప్పనిసరిగా. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కేదార్నాథ్ వెళ్ళాలనుకునేవారు కనీసం 2 రోజుల సమయం తీసుకోవాలి. అంటే వారం వారం రోజులు, అంటే ఇక్కడికి వెళ్ళాలనుకునేవారు వారం రోజులు, సారీ 2 రోజులు కాదు, వారం రోజులు అయితే సమయం తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళాలనుకునేవారు హోటల్సు, అలాగే రూమ్సు, అలాగే ధర్మశాలలు, లేక గెస్ట్ హౌస్లు ఇవి ముందుగానే మనం బుక్ చేసుకోవాలి. అవి లేకుండా వెళ్తే అక్కడ ఉన్నటువంటి టెంపరేచర్ కూడా మనం ఇక్కడి నుండి తెలుగువారు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఆ టెంపరేచర్కి మనకు కొంత మనకు అడ్జస్ట్ కాలేము. మన క్లైమేట్కి అక్కడ క్లైమేట్కి తేడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ హోటల్స్, రూమ్స్ లేదా గెస్ట్ హౌస్లో కొన్ని ధర్మసత్రాలు కూడా ఉంటాయి. అటువంటి వాటిలో కూడా మీరు బుక్ చేసుకోవాలి. అవి కూడా మీకు ఆన్లైన్లో ఉంటాయి. ఎందుకంటే మనం రెగ్యులర్గా వెళ్ళే టూరిస్ట్ ప్రాంతాల్లో కూడా అన్ని సదుపాయాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఎలాంటి సదుపాయాలు కూడా ఉండవు. అందుకే అన్నిటిని కూడా ముందుగానే ఇక్కడ మనం బుక్ చేసుకోవాలి. అలాగే కేదార్నాథ్ వెళ్ళే ప్రయాణికులందరూ కూడా టూర్సు అంటే టార్చ్ లైటు, అక్కడికి వెళ్ళాలని టూర్స్ లాగా వెళ్తూ ఉంటారు కొంతమంది. అక్కడ టెంపుల్కి వెళ్ళాలంటే ఇక్కడ టార్చ్ ఉండాలి, అదనపు బ్యాటరీసు, మొబైల్ ఛార్జెసు, ఇక ఏదైతే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అంటే ప్రథమ చికిత్స సంబంధించినటువంటి వస్తువులు, వాటర్ బాటిల్స్ మీ దగ్గర తప్పనిసరిగా ఉంచుకోవాలి. అలాగే రెయిన్ కోట్స్ కూడా తప్పనిసరిగా ఉండాలి. స్వెట్టర్లు అనేది కూడా ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. అక్కడుండే వాళ్ళు కూడా ఆ స్వెటర్స్ వేసుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఆ క్లైమేట్కి అలవాటు పడ్డా కానీ వాళ్ళు కూడా స్వెటర్లు వేసుకొని వెళ్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇవైతే మనం ఉంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం మారుతూ ఉంటుంది. అంటే ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి వాన వస్తుంది, ఒకసారి బాగా చలి వేస్తూ ఉంటుంది, రకరకాలుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా నదికి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ అంటే పక్కాగా మనం అవన్నీ కూడా ఉంచుకోవాలి. కాబట్టి ఇక్కడ నగదు దగ్గర కూడా అంటే డబ్బులు కూడా దగ్గర ఉంచుకోవాలి. ఇక్కడ ఆన్లైన్ లావాదేవీలు కూడా చేయడం అనేది ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు మనం ఎక్కడ పోయినా స్కాన్ చేసి డబ్బులు పంపించేస్తూ ఉంటాం. అట్లాంటిది ఏది ఉండదు. డబ్బులుగానే మన దగ్గర ఉండాలి. ఇక్కడంతా కూడా క్యాష్ మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు ఒకవేళ పెట్టినా కానీ ఎక్కువ మంది డబ్బులే అడుగుతారు. ఆన్లైన్లో మనం ఫోన్పేలో, గూగుల్ పేనో వాడాలనుకుంటే కూడా కొంతమంది యాక్సెప్ట్ చేయరు ఎక్కువ మంది. కాబట్టి డబ్బులు అయితే మీ చేతిలో ఉండాల్సిందే అని కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఆన్లైన్ లావాదేవీలు ఇక్కడ చేయాలంటే కూడా కష్టం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక అదనపు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అసలు అదనపు జాగ్రత్తలు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ కేదార్నాథ్ వెళ్ళాలనుకునేవారు ఆరోగ్యపరంగా కొంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా తీసుకోవాలి. ఎందుకంటే హిమాలయాల్లో అత్యంత ఎత్తైన పర్వతాల్లో కూడా ఈ కేదార్నాథ్ ఆలయం ఉంటుంది కాబట్టి ఈ ఆలయానికి చేరుకోవాలంటే సుమారు 16 కిలోమీటర్లు కాలినడకనే బయలుదేరాలి. అందుకే ప్రయాణాన్ని ప్రారంభించేందుకు ముందే వాతావరణం కూడా చెక్ చేసుకోవాలి. అలాగే చాలామంది షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ ఉన్న వారంతా కూడా అంటే ఎక్కువగా అంటే ఒక ట్యాబ్లెట్ లేదా 4 ట్యాబ్లెట్లు పెట్టుకునే వాళ్ళు కూడా ఒక 10 ట్యాబ్లెట్లు 20 ట్యాబ్లెట్లు పెట్టుకోవాలి. 100% ఏంటంటే ఒకవేళ ఎవరైనా పొరపాటున తెచ్చుకోలేదు, మీ దగ్గర ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా. అందుకని ఎక్కువగా తీసుకెళ్ళండి. మీరు రెగ్యులర్గా ఒక వారం రోజులు ఉంటాం కదా, ఆ వారం రోజులు మొత్తం ఇదంతా ప్రోగ్రాం పూర్తి చేసుకురావచ్చు కదా అని అనుకొని ఒక వారానికి సరిపడే పెట్టుకునే బదులు ఒక 15 రోజులకు ఉపయోగపడే విధంగా కూడా అంటే బీపీలు, షుగరు ఇలాంటి వారంతా కూడా మెడిసిన్ అయితే తప్పనిసరిగా కొద్దిగా ఎక్కువగానే తీసుకెళ్ళండి, చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ స్వామివారిని దర్శించుకొని 100% మళ్ళీ ఆరోగ్యంగా రావాలి. కొంతమంది హార్ట్ పేషెంట్లు, బ్రీతింగ్ అంటే కొంతమంది ఆస్తమా పేషెంట్లు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అది ఎత్తైన పర్వతాల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి వారు చూడాలనుకున్నా సరే చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి. అలా కాకుండా వెళ్తే కొంత మనం ప్రాణాన్ని కూడా ప్రమాదం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకొని 100% వెళ్ళాలి తప్పనిసరిగా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికం సంబంధించి కావచ్చు, టెంపుల్ చరిత్ర రహస్యాలను కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.